హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అలసందల మెంతి కూర అయితే చూపించబోతున్నాను. మెంతి కూర ఇష్టం లేని వాళ్ళు, చేదుగా ఉండే అనే వాళ్ళు కూడా ఈ విధంగా చేశారనుకోండి చక్కగా మంచిగా తింటారు. ఒక్కసారి ఇలా చేశారనుకోండి ఎప్పుడు ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు అలసందల్ని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ కర్రీ చేస్తున్నాం అనుకోండి నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది, లేదా సాయంత్రం చేస్తున్నాం అనుకోండి మార్నింగ్ 11 గంటల నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ఒకసారి శుభ్రంగా కడిగి మనం ప్రెషర్ కుక్కర్లోకి అయితే తీసుకోవాలి. ఇందులో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు అలసందలకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతోనే ఒక కప్పు అలసందలు తీసుకున్నాను. కుక్కర్లోకి వేసుకొని మూత పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. ఇలా ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 2 కట్టల మెంతి కూరను శుభ్రం చేసి పెట్టుకొని వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యిలో ఈ మెంతి కూరను ఫ్రై చేసుకోవాలి. మెంతి కూరను నెయ్యిలో వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మెంతి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా వేయించుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 టమాటాలను మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత టమాటాలోని పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియా పౌడర్, తర్వాత 1.5 స్పూన్ కారం చూసి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకొని ఈ మసాలాలు దీనికి పట్టే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత చూడండి చక్కగా నూనె అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్నటువంటి అలసందల్ని నీళ్ళతో సహా వేసేసుకోవాలి. ఇదంతా చక్కగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మెంతి కూరను కూడా వేసి ఈ మెంతి కూర మొత్తం కర్రీలో కలిసే విధంగా చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి మూత తీయగానే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఆ స్మెల్కి తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూను గరం మసాలా కూడా వేసేసుకొని 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి తుంచి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత పాలపైన మీగడ ఉంటుంది కదా, నేను అదైతే 1.5 స్పూన్ వేసుకున్నాను. మీగడ లేదనుకోండి ఫ్రెష్ క్రీమ్ అయినా సరే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడాను ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీయగానే చూడండి మంచి స్మెల్తో ఎలా ఉందో.
కదా, చూడగానే తినాలనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.